Hello everyone, welcome to Anjali Home Point. ఈరోజు వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. సో యాక్చువల్గా మేము వెళ్ళాలని అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. ఫస్ట్ వచ్చేసి స్నో వరల్డ్ వెళ్దాం అనుకున్నాము, ఇంకా అది క్లోజ్ చేసేసారనమాట. అందుకనేసి ఇంకా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాము. సో హైదరాబాద్లో చాలా ఇయర్స్ నుంచి, అంటే ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఉంటున్నాము, కానీ ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాము. అంటే ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట బెంగళూరు నుండి, ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి టికెట్స్ తీసుకుంటున్నాము. టికెట్స్ తీసుకొని ఇంకా మేము ఈ బస్సు ఎక్కుతామన్నమాట. స్టిక్కర్ ఇస్తారనమాట. అంటే మనం టికెట్ కొంటాం కదా, ఆ టికెట్లోనే స్టిక్కర్ ఉంటుంది ఒక సైడున. ఆ స్టిక్కర్ తీసుకొని మన డ్రెస్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. అది ఉంటేనే మనకి లోపలికి అలౌ చేస్తారు. అండ్ టికెట్ తీసుకున్న తర్వాత మనం ఈ బస్సు అవైలబుల్గా ఉంటాయన్నమాట అక్కడే. సో వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఈ బస్సెస్ అన్నీ కూడా. ఈ బస్ నుంచి మనం పూర్తిగా ఎంటర్ అయిపోతాం అన్నమాట రామోజీ ఫిలిం సిటీలోకి. సో ఇదంతా కూడా పార్కింగ్ అనమాట. మనం తీసుకున్న వెహికల్స్ అలా ఇక్కడ పార్కింగ్ చేసుకొని టికెట్స్ తీసుకొని బయలుదేరాలన్నమాట. సో ఇలా డెకరేట్ చేసినారనమాట. మొత్తం మొక్కలు పచ్చగా సూపర్గా ఉందన్నమాట. సో ఫస్ట్ టైం నేనైతే వెళ్ళడము. సో టికెట్ కాస్ట్ వచ్చేసి అడల్ట్స్కి అయితే థర్టీన్ ఫిఫ్టీ అలా ఉందండి. చిల్డ్రన్స్కి అయితే కనుక మా అకిరాకి సిక్స్ ఇయర్స్ అనమాట, తనకి కూడా తీసుకున్నారు లెవెన్ ఫిఫ్టీ తీసుకున్నారు. సో లెవెన్ హండ్రెడ్ ఆ లెవెన్ ఫిఫ్టీ అంత ఐడియా లేదు కాస్ట్ అనేది. సో చూడండి ఇలా ఉంటుందన్నమాట ఎంట్రన్స్.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on
ఇంకా ఇక్కడ నుంచి మొత్తం పచ్చగా సూపర్గా ఉందన్నమాట. లొకేషన్స్ అంటే చాలా మూవీస్లలో ఇక్కడ షూటింగ్ జరిగిందండి. ఇక్కడ హార్సెస్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ చాలా మూవీస్లలో మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ ఇది వచ్చేసి మనకి లోపల హోటల్స్ అనమాట. మనం ఒకవేళ స్టే చేయాలనుకుంటే అలాంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ దానికి కొంచెం అమౌంట్ ఎక్కువ పడుతుంది, దాని గురించి పెద్దగా ఐడియా లేదు. సో మేము ఊరికే మార్నింగ్ అంటే లెవెన్కి అలా బయలుదేరాము, ఇంకా ఈవినింగ్ ఎయిట్ కల్లా వచ్చేసాంలేండి. సో ఇవన్నీ హోటల్స్ అనమాట. అక్కడ స్టే చేసుకొని ఇంకా చూడాలనుకుంటే కనుక డెఫినెట్గా చూడొచ్చు అనమాట. ఫుడ్ కూడా అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కానీ ఫుడ్ కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది. మనం తీసుకునే వస్తువులు ఏవి లోపలికి అలో చేయరనమాట. అంటే వాటర్ అయితే అలో చేస్తారు కానీ ఇంకా ఏమైనా ఫుడ్ అలా తీసుకుని వెళ్ళామనుకోండి అవి లోపలికి అలో చేయరనమాట, అక్కడే తీసుకోవాలి మనము. సో అంతా కూడా ఇలా ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుందనమాట. సో ఈ వాటర్ ఫాల్స్ కానీ మనం చాలా మూవీస్లలో మనకి చూపిస్తారు బ్యాక్గ్రౌండ్లో ఉండేటివి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో కవర్ చేశానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా ఇంతకుముందు అయితే నైంటీస్లలో చాలా సాంగ్స్ అన్నీ కూడా ఇక్కడే షూట్ జరిగాయండి. సో ఈ ఏరియా అంతా కూడా మీరు చూస్తే కనుక మీకు ఐడియా వస్తుంది ఏ ఏ సినిమాలలో చూపించారో. సో మేము ఇక్కడ బస్సు స్టాప్ చేశారనమాట, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక ఫోటో దిగుతున్నాము. సో ఇక్కడ బస్సు వచ్చేసి దించేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి మనమే వెళ్ళాలి లోపలికి. సో ఇక్కడ అందరు కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము. సో ఇక్కడ ఉంది చూడండి రామోజీ ఫిలిం సిటీ అని, అక్కడికి మనము లోపలికి వెళ్ళాలన్నమాట అక్కడ నుంచి. సో ఇంకా మేము లోపలికి వెళ్ళేసి అంటే అన్నీ చూడలేదనమాట, ఇంకా చూడాల్సింది చాలా ఉంది. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా వన్ అయిందనమాట. ఇంకా యాక్చువల్గా మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాం కదా, మార్నింగ్ వెళ్ళింటే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసింది. మేము వెళ్ళేసరికి వన్ అయ్యింది. సో వన్ టు ఎయిట్ వరకు చూడగలిగినవన్నీ చూసేసి ఇంకా వచ్చేసామన్నమాట.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on
ఇక ఇక్కడ వచ్చేసి మా అకిరాకి కొన్ని పిక్స్ తీశాను నేను.
through the wastelands, through the highways, and on.
So ఈ ఈ ఈ లొకేషన్ ఉంది కదండి, ఇదైతే రీసెంట్గా సాయి శ్రీనివాస్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఉన్నారు కదా, తన సాంగ్ ఒకటి ఇక్కడ షూటింగ్ జరిగిందనమాట. సో ఇది వెళ్ళొచ్చాక నేను సాంగ్ చూసింటే ఓహో ఇక్కడ తీసారని ఒక ఐడియా వచ్చిందనమాట నాకు. సో ఇక్కడ చాలా మటుకు సాంగ్స్ కవర్ చేశారు.
Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
And మేము నెక్స్ట్ వచ్చేసి స్పేస్లోకి వెళ్తున్నప్పుడు మనకి ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో అలాంటి ప్లేస్ ఉందన్నమాట ఒకటి, అక్కడికి వెళ్ళాము. సో ఇక్కడ కూర్చుంటామన్నమాట, ఎదురుగా స్క్రీన్ మీద స్టార్స్ అలాంటివన్నీ ఉంటాయన్నమాట, మూన్ అవన్నీ. మనము మనం కూర్చున్న ప్లేస్లో నుంచి ఆ మూన్లోకి అంటే స్పేస్లోకి వెళ్తున్నట్లు ఫీలింగ్ కలిగిస్తారనమాట. మన చైర్స్ని అలా అట్లా ఇట్లా మూవ్ చేయడము, మన స్పేస్లోకి ఎట్లా వెళ్తామో సేమ్ అదే ఫీలింగ్ వస్తుందన్నమాట. ఆ ఫీలింగ్ చాలా బాగా అనిపించింది నాకు.
And next వచ్చేసి ఇక్కడ బొమ్మలు ఉంటాయన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఉంటాయి, అన్నీ కూడా మూమెంట్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అది చూడండి, చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో ఇలా ఒక ట్రైన్ ఉంటుంది అనమాట. ఆ ట్రైన్లోంచి ఇలా లోపలికి వెళ్తామన్నమాట, ఏదో గుహలోకి వెళ్తున్నట్లు ఫీలింగ్ వస్తుంది. సో ఇలా అంత చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఇక్కడ బొమ్మలు ఉన్నాయి చూడండి. మనం ఈ ఈ రూమ్లో నుంచి ఇంకా నెక్స్ట్ రూమ్లోకి వెళ్తున్నట్టు ఇలా వెళ్ళినప్పుడు ఇలా బొమ్మలు అనేటివి మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట, welcome చెప్తున్నట్లు. సో చాలా బాగున్నాయి. అదేవిధంగా పంచతంత్ర కథలు ఉంటాయి కదండి, ఈటీవీలో వస్తుంది కదా ప్రోగ్రాము ఒకటి షో, దాంట్లో ఉంటాయి కదా బొమ్మలు, అలాంటి బొమ్మలు అలాంటివి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారనమాట. సో ఇప్పుడు ఈ ఈ రూమ్లో నుంచి నెక్స్ట్ రూమ్లోకి వెళ్తాం కదా, అప్పుడు ఆ రూమ్లో ఉండే బొమ్మలన్నీ కూడా ఇలా మూవ్ అవుతుంటాయి. సో చాలా బాగా అనిపించింది ఇవన్నీ చూస్తుంటే.
Through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to
and next ఇది వచ్చేసి స్నో వరల్డ్ అనమాట. స్నోలోకి మనం వెళ్ళినప్పుడు ఎలాంటి ఫీలింగ్ వస్తుందో సేమ్ అలానే అనిపించింది అనమాట. చాలా కూల్గా స్నో అంత మీద పడుతున్నట్లు అలాంటి ఫీలింగ్ వచ్చిందనమాట ఇక్కడికి వెళ్ళేసరికి.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the Wastelands through the highways, and on and on we'll go.
So ఇవి వచ్చేసి మనకి ఈటీవీలో సీరియల్ వస్తుంది కదా, పంచతంత్ర కథ బొమ్మలని. సో అలాంటి బొమ్మలు అనమాట, అలా పెట్టారు. సో ఇదంతా స్క్రీన్ మీద పెట్టారనమాట. ఆ స్క్రీన్కి ఆ స్క్రీన్ మీద కూడా అది చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి బొమ్మలు ఎంత బాగున్నాయి కదా. సో అలా మూవ్ అవుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట చూస్తుంటే ఆ ఫీలింగు. సో ఇది వచ్చేసి ఒక ఫారెస్ట్ ఏరియా లాగా పెట్టారు చూడండి. అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క సిచ్యుయేషన్కి తగ్గట్టు పెట్టారనమాట.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways,
ఇక ఇది వచ్చేసి డ్రాపింగ్ పాయింట్ అనమాట. ఇంకా వేరే చోట ట్రైన్ ఎక్కేసి ఆ అన్ని రూమ్స్ కవర్ చేసుకొని ఇక్కడ డ్రాప్ అవుతాం అనమాట.
through the wastelands, through the highways, and on and on we'll go. Hold me close till I get up. Time is barely I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And
ఇప్పుడు వచ్చేసి ఇంకో షోకి వెళ్తున్నాం అనమాట. ఈ షో వచ్చేసి ఇలా బ్లా బ్లాక్ కలర్ ఉంటుంది, మొత్తం లైట్స్ అన్నీ క్లోజ్ చేస్తారు, వైట్ స్క్రీన్ ఉంటుంది. అక్కడ మనుషులంతా కూడా బ్లాక్ డ్రెస్ వేసుకుంటారు. సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళరండి, సేమ్ అదే ప్లేస్లో ఉండి మూమెంట్స్ ఇస్తుంటారు. వెనకాల వచ్చేసి బ్యాక్గ్రౌండ్ చేంజ్ అవుతుంది. సో దానివల్ల మనకి ఒక ఫీలింగ్ వస్తుందన్నమాట. సో వాళ్ళంతా అక్కడికి వెళ్ళి చేస్తున్నారని అట్లా ఫీలింగ్ కలిగించేస్తారు. సో చూడండి, ఇప్పుడు వాళ్ళు ఒక ఇంట్లోకి వెళ్తున్నట్లు చూపిస్తున్నారు కదా, కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, సేమ్ అదే ప్లేస్ నిలుపుకొని ఇలా మూమెంట్స్ ఇస్తున్నారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు అతను గన్తో షూట్ చేసేసి అలా మూమెంట్స్ ఇస్తున్నాడు కదా, అక్కడే నుంచి ఇస్తున్నాడు. కానీ మనకి అక్కడ తను వెళ్ళినట్లు, ఆ ప్లేస్లోకి వెళ్ళినట్లు అలాంటి ఫీలింగ్ వస్తుంది. సో ఇలాంటి ఒక షో వెళ్ళాము. సో ఇలా షోస్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మేము వెళ్ళే టయానికి ఈ షో జరుగుతుంది. సో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఇలాంటి షోస్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇందులో అంటే ఇట్లనే వైట్ కలర్ స్క్రీన్ అండ్ ఇలా బ్లాక్ బ్లాక్ డ్రెస్ వేసుకొని ఇలాంటి ఒక షో జరుగుతుందన్నమాట. ఇంకా ఆ షో కంప్లీట్ చేసేసుకొని మేము ఇంక ఇక్కడికి వచ్చామంట. అంటే మూవీ మేకింగ్ ఎలా జరుగుతుందో చూపిస్తామంట. మరీ ఎక్కువసేపు చూడ ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంటుందన్నమాట. అంటే ఒక మూవీకి ఎలా షూటింగ్ చేస్తారు అండ్ ఇక్కడ షూటింగ్ ఎలా బ్లాక్ ఇది ఇలా గ్రీన్ మ్యాట్ మీద మనకి షూటింగ్ ఎలా జరుగుతుంది, దానికి సౌండ్స్ ఎఫెక్ట్స్ ఎలా యాడ్ చేస్తారు అండ్ సాంగ్స్ కూడా ఎలా యాడ్ చేస్తారు అనేది జస్ట్ చూపించారనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా చూపించారు. తర్వాత మేము లంచ్ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. అంటే బయటకన్నా కొంచెం ఎక్కువ కాస్టే ఉన్నాయిలేండి. బిర్యానీ కానీ మన లంచ్ కానీ అంటే అన్నం పప్పు అలాంటివి అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇంకా శాండ్విచ్ అలా అలాంటివి అయితే కొంచెం తక్కువ, అంటే బయటకన్నా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము మేము ఎలాగో లేట్గా వెళ్ళాం కదా, అన్నీ కవర్ చేయడానికి కుదరదు అనేసి ఇంపార్టెంట్ అంటే మనం ఎక్కడ చూడండివి అలా కొంచెం కొత్తగా ఉండేటివి ఉంటే అవి కవర్ చేసామన్నమాట. ఇది వచ్చేసి యమదొంగ సెట్ ఉంది కదండి, యమదొంగ మూవీలో యమలోకం సెట్ ఉంది కదా, ఆ సెట్ అనమాట. మన పైన యమలోకంలో అంత ఉంటుంది కదా, సో అది యమధర్మరాజుది సింహాసనము. సో ఆ సెట్టుని ఇలా కవర్ చేశాను అనమాట. అక్కడికి వెళ్ళాక తెలిసింది, నాకు కూడా తెలియదు, అది కూడా సెట్ వేశారా అనిపించింది నాకైతే. సో యమదొంగలో సింహాసనం ఉంటుంది కదా, ఆ సింహాసనము ఇది. సో ఇక్కడే అంట షూటింగ్ జరిగింది. అప్పుడు కొంచెం వేరేగా ఉండేది, ఇప్పుడు కొంచెం చేంజెస్ అనేటివి చేశారంట. సో ఇక్కడ కొంతమంది పిక్స్ తీసుకున్నారు. ఇంక ఇక్కడ నుంచి మేము బయటకు వచ్చేసి బాహుబలి సెట్ వేశారు కదా, ఆ సెట్ చూద్దామనేసి ఇంకా బయలుదేరుతున్నాము.
ఇంకా ఇక్కడ నుంచి అక్కడ అవన్నీ ప్లేసెస్ చూడడానికి ఇంకా మళ్ళీ ఇంకో బస్సు ప్రొవైడ్ చేస్తారనమాట వాళ్ళే. ఇంకా ఆ బస్సులో మనము ఆల్మోస్ట్ చాలా మూవీస్లో సాంగ్స్ కానీ సీన్స్ కానీ అలాంటి సెట్స్ అన్నీ కవర్ చేయొచ్చు. అవన్నీ కూడా నేను వీడియో అనేది చేశానండి. సో ఇవన్నీ చెప్పడానికి ఒక గైడ్ ఉంటారనమాట ఈ బస్సులో. సో తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏమేం ఏ ఏ మూవీస్లలో సాంగ్స్ కానీ సీన్స్ కానీ అవన్నీ కూడా కవర్ చేశారు. సో అవన్నీ కూడా మీరు ఎండ్ వరకు చూసేయండి, అన్నీ కూడా కవర్ చేశాను. సో మనకు చాలా సినిమాలలో అనేది songs
Group songs and romantic songs. Akshay Kumar movie Insaan, Naseeruddin Shah Vidya Balan movie The Dirty Picture, famous Ulala Ulala గానా అయినా సాంగ్ ఇద్దరు ఇవా.
చాలా సాంగ్స్ అన్నీ కూడా ఎక్కువ మనము
Telugu movie Allu Arjun July Bommadima song ఉంది కదా, అక్కడ తీశారు.
cover చేశారు.
And right side Angels Fountain, Ramoji Film City में बड़ा. And right side Umbrella Garden, Chatrika Garden.
ఇక్కడ కూడా చాలా So guide అయితే బాగా
And left side Ramoji Film City Lake Garden.
అది songs songs.
See the Dirty Picture ఇద్దరు sixteen చాలా మూవీస్ ఉంది Telugu movies. Garden. And right side Arizona Garden. And right side Limelight Garden, famous New Year carnivals and film shootings. ज़्यादा new year carnival film shootings के लिए वो गार्डन यूज करते हैं. మన థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్ ఉంటుంది కదా, అక్కడి నుంచి లైవ్ అవుతుంది. दिल वाले में लास्ट फाइट है तो फाइट उधर ही हुआ. And left side animals garden, inside different shape of animals are there. And left side top place Ramoji Film City Hawa Mahal, all the best Sooryavansham movie में दे सकते हैं. अमिताभ बच्चन बच्चों को मिलने का आता है ना, टिफिन बॉक्स लेकर తెలుగు మూవీ పవన్ కళ్యాణ్ సుస్వాగతం వీళ్ళు చూడవచ్చు.
హ్మ్. ఆ! సుస్వాగతం సినిమా.
ఈ స్వప్నంలో కళ సాంగ్ ఉంది కదా, Ramoji Film City Hawa Mahal. And right side Devayani Garden, Nartaki Garden, different stills are there.
అటు దూరం నుంచి కనపడింది కదా, అదే ఫోర్ట్.
Devayani Garden.
అప్పుడు అడిగింది ఎర్రగా ఉంది ఫస్ట్.
హ్మ్.
This is Ramoji Film City Palm Street, which can be used as a college entrance or school entrance. This director choice. Shooting समय में director college entrance, school entrance के लिए ये रोड यूज करते हैं. शूटिंग को ఉపయోగిస్తారు college entrance or school entrance. You can see Telugu movie Oh My Friend, Siddhartha Shruti Haasan, Sri Chaitanya Junior College.
ఆ!
And left side round garden is Charisma Garden.
Statue open रहता, बाद में प्रियंका चोपड़ा सॉन्ग रहता, बैलून सॉन्ग लास्ट फाइट विवेक चोपड़ा स्टैचू को ब्लास्टिंग करता पूरा इधर ही हुआ। మీరు క్రిష్ థర్డ్ పార్ట్ మూవీలో చూడవచ్చు. And right side Chandramukhi building. Have you seen Chandramukhi? One of Rajinikanth blockbuster. మీరు చంద్రముఖి में చూడవచ్చు. Have you seen Telugu movie Ram Charan Magadheera? Starting bike riding chasing रहते ना, वो शॉट इधर ही हुआ. ये को ऊपर ఇక్కడ తీస్తారు. Now we are going to see the North Indian locations. Again left side Amritsar Golden Temple. Only temple here, gold in Amritsar. Kali मंदिर इधर, सोना अमृतसर में. టెంపుల్ మాత్రమే ఇక్కడ ఉంది, బంగారం అమృత్సర్లో. Have you seen Telugu movie Race Gurram? ये पूरा प्लास्टर ऑफ पेरिस फाइबर से बना sets. Total sets made plaster of Paris and fiber. And left side Gurudwara. ఈ మొత్తం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఫైబర్ తో తయారు చేశారు. And left side small replica Taj Mahal for shooting purpose. Just replica, that's it. Have you seen Telugu movie Srimanthudu?
Yes.
Shruti Haasan hostel.
Okay.
And left side for shooting purpose. Welcome to Mumbai का चोर बाजार. आप लोग बड़े मियाँ छोटे मियाँ मूवी देखा? मुंबई का चोर बाजार, Telugu movie Ramcharan Magadheera, horse riding start होता hotel.
Okay. ఆహా, ఇది set.
Have you seen Kabhi Khushi Kabhie Gham? Delhi Chandni Chowk. ये पूरा साउथ इंडियन का लोकेशंस. ये भी पूरा प्लास्टर ऑफ पेरिस फाइबर से बना सेट. ఇది కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఫైబర్ తో తయారు చేశారు.
స్టార్టింగ్.
शूटिंग समय में ये पूरा शॉप से ओपन रहता है इधर, और शूटिंग समय में ये पूरा डेकोरेट करता है. షూటింగ్ అప్పుడు మొత్తం ఓపెన్ చేస్తారు, మొత్తం సెట్ చేస్తారు. సౌత్ ఇండియన్ లో. అటు లెఫ్ట్ సైడ్ నాయకు మూవీ రాణి ముఖర్జీ కా హవేలీ, అనిల్ కపూర్. తెలుగు మూవీ శ్రీరామదాసు, నాగార్జున గారు ఉండే.
ఆహా.
This is total village location, गांव का लोकेशन. ये बाहर से रहता घर इतना सुंदर दिख रहा है ना, अंदर में तो कुछ भी नहीं रहता, पूरा जंगल रहता है अंदर. Outside houses looking good, but inside total empty place, nothing inside. బయట నుంచి ఇల్లు చాలా అందంగా ఉంది కదా, లోపల అయితే మొత్తం ఓపెన్ చేస్తే నిండా ఉంటుంది. ये भी पूरा प्लास्टर ऑफ फाइबर से बना सेट्स, नथिंग इनसाइड.
Director coffee bar restaurant के लिए वो बिल्डिंग यूज करता है फॉर शूटिंग पर्पस. షూటింగ్ అయినప్పుడు డైరెక్ట్ కాఫీ బార్ రెస్టారెంట్ వరకు ఆ బిల్డింగ్ ఉపయోగిస్తారు. నెంబర్ ఆఫ్ మూవీస్ లో చాలా మూవీస్ తీస్తారు. సాయిధరమ్ తేజ్ చాలా మూవీస్ లో. అండ్ రైట్ आप लोग గోల్మాల్ త్రీ మూవీ देखो ఇదిగో తెలుగు చాలా మూవీస్ లో ఉంది, భీష్మ చాలా మూవీస్ లో ఉంది. Golmaal three all the best movies కూడా ఇదిగో. Foreign location, this location called Princes Street of London. మొత్తం ఫారిన్ లొకేషన్ లో చూపిస్తారు. And left side first Asian Paint ad twenty years ago. और सुनील बाबू नया बीबी नया गाड़ी नया घर, वो యాడ్ ఇదిగో. ఫస్ట్ ఏషియన్ పెయింట్ యాడ్ ఇక్కడ తీస్తారు. And right side Baadshah movie में शाहरुख खान का detective office, Telugu movie Badri, Pawan Kalyan fashion design office లో చూడవచ్చు. And right side London super market. Yes, welcome back to India. और सभी को हेल्थ ठीक है? हेल्थ is good? ఆరోగ్యం బాగుందా? అయితే నో ప్రాబ్లం. ఇది एक హాస్పిటల్ है, Munnabhai M B B S hospital. Telugu movie Sarrainodu suffered hospital Lakshmi. ये हॉस्पिटल में आपको ट्रीटमेंट फ्री में मिलता है, मगर लाइफ गारंटी नहीं है, क्योंकि ये हॉस्पिटल में खाली एक्टर्स है, no doctors, only actors. One building four elevations. First house is the hospital. Flight का सॉन्ग रहता इधर ही बात. तेलुगु मूवीज इश्क आकाशम इधर गगनम लाइफ is beautiful. नीचे चार ऑटो लगाए तो ऑटो स्टैंड, चार बस लगाए तो बस स्टैंड, चार टैक्सी तो taxi stand. Shahrukh Khan movie Ravan.
So ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ అండి. షూటింగ్ పర్పస్ కోసం ఇలా సెట్ వేశారండి. సో మర్యాద రామన్న సినిమా కానివ్వండి, లేదంటే అత్తారింటికి దారేదిలో ఎండింగ్లో షూటింగ్ జరిగింది కదా, అదంతా కూడా ఇక్కడే జరిగిందంట. సో అచ్చం మనకి రైల్వే స్టేషన్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా సెట్ వేశారండి. రియల్గా ట్రైన్ కూడా పెట్టారు. సో నేను ఇన్ని రోజులు అదంతా రియల్గా జరుగుతుందేమో, డైరెక్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళి తీసారేమో అనుకున్నా, కానీ అదంతా సెట్ అంట. ఇక్కడ వచ్చేసి జైలు అనమాట. సో చాలా మూవీస్లో జైల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడే షూట్ చేశారంట. ఇక్కడ వచ్చేసి ఇంకా స్టార్ మహిళ అలాంటివి షూటింగ్ జరుగుతున్నాయంట. జీన్స్ అలాంటివన్నీ కూడా, అంటే క్యాష్ జీన్స్ వస్తున్నాయి కదండి, అవన్నీ కూడా ఇక్కడే జరుగుతాయంట షూటింగ్స్ అన్నీ కూడా. గైడ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక్కడ జరుగుతాయి అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము బాహుబలి మూవీ కోసం వేశారు కదా సెట్, ఆ సెట్ చూడ్డానికి అయితే వెళ్తున్నాము. సో అది వచ్చేసి కొంచెం దూరం అన్నమాట.
కొంచెం లోపలికి వేశారనమాట సెట్. ఇక్కడే సిక్స్టీ పర్సెంట్ షూటింగ్ అనేది జరిగిందంట. సో ఇది వచ్చేసి కొండారెడ్డి బ్రిడ్జ్, సరిలేరు నీకెవరులో జరిగింది కదండి మూవీ. ఆ మూవీ అంతా కూడా ఇక్కడే జరిగిందంట. కొండారెడ్డి బ్రిడ్జ్ చూపిస్తారు కదా, అదంతా కూడా ఇక్కడే జరిగిందనమాట. అదంతా కూడా సెట్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసామండి బాహుబలి సెట్ దగ్గరికి ఆల్మోస్ట్. సో ఇదంతా ఎంట్రన్స్ అనమాట. సో నిజంగా ఇదంతా సెట్ ఇంత వేశారనిపిస్తుంది. నేనైతే మొత్తం కవర్ చేశానండి, కానీ ఈ వీడియోలో అయితే షేర్ చేయడం లేదు, ఏమనుకోవద్దు. ఎందుకంటే వీడియో అనేది ఇప్పటికే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది, ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి నేను నెక్స్ట్ వీడియోలో బాహుబలి కోసం అంటే మూవీ కోసం వేసిన సెట్ మొత్తం చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనమాట. సో చూడండి అక్కడ మెయిన్ డోరు. సో ఇక్కడ వచ్చేసి బస్సు డ్రాప్ చేసేసి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. ఇంకా ఇదంతా సెట్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ షూటింగ్ స్పాట్లోకి వెళ్ళడానికి మనము ఆల్మోస్ట్ కవర్ చేశాను. నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇంతటితో వీడియో అనేది ఎండ్ అయిపోతుంది. I hope ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends.